నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మాట్లాడదాం మేడం. నమస్తే మేడం. నిన్ననే మాట్లాడుకున్నాం మేడం, క్రైమ్ ఏ లెవెల్లో పెరిగిపోయింది అని మీరు నిన్న అన్నారు కూడా. ఇంకా చూస్తూ ఉండు, ఇంకెన్ని న్యూస్లు వస్తాయో చూస్తూ ఉండు అన్నారు. కరెక్టే మీరు చెప్పింది. మైసూర్లో దారుణమైనటువంటి ఘటన జరిగిందని చెప్పుకోవచ్చు. ఒక పెళ్ళైన అమ్మాయి ఇంకొకరితో ప్రేమాయణం మొదలుపెట్టి వాడితో వెళ్ళిపోవాలి, పెళ్లి చేసుకోవాలి అనుకున్న అమ్మాయిని దారుణంగా చంపేశాడు. అలా ఇలా కాదు, నోట్లో బాంబు పెట్టి చంపేశాడు. ఈ న్యూస్ వినంగానే అసలు మీకు ఏమనిపించింది? ఈ ఎంటైర్ నేపథ్యం గురించి what is your analysis?
ఇప్పుడు కేసు పూర్వాపరాల్లోకి వెళ్తేనండి, మొదటగా వీళ్ళిద్దరు ఇష్టపడ్డారు. ఇప్పుడు చంపిన అబ్బాయి, చచ్చిన అమ్మాయి ఇద్దరు ఇష్టపడ్డారు. ఏం చేతనో ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయలే వాళ్ళకి. చేయకుండా ఆ అమ్మాయికి వేరే ఇంకొక అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేశారు. కారణాలు ఏమై ఉంటాయి? ఈ అబ్బాయి సరిగా సెటిల్ కాలేదనో, ఈ అబ్బాయి కులమనో, ఈ అబ్బాయి మతమనో, ఇంకోటో ఇంకోటో, పైగా తల్లిదండ్రులు మేము ఉండగా నువ్వు సెలెక్ట్ చేసుకుంటావనో, ఏదో ఒక రీజన్ తోటి ఆ అమ్మాయికి వేరే పెళ్లి చేశారు. అయితే అక్కడ ఈ అమ్మాయి బాగానే ఉన్నట్లుగా మరి ఉన్నదో నటించిందో కానీ ఓ పాప కూడా పుట్టింది. పుట్టిన తర్వాత అతను దుబాయ్కి వెళ్ళాడు ఉద్యోగరీత్యా. వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి మళ్ళీ ఇతనితోటి పాత సంబంధాన్ని కొనసాగించింది. అంటే అది ప్రేమ అనుకోండి, శారీరక సంబంధం అనుకోండి, ఏదన్నా కానివ్వండి, అతనితోటి రిలేషన్లోకి వచ్చేసింది మళ్ళీ. అంటే పునరుద్ధరించుకుంది ఆమె స్నేహ సంబంధాన్ని. ఈ పునరుద్ధరించుకునే ప్రాసెస్లో ఈ అమ్మాయి డిమాండ్ ఏంటి అంటే, అసలు ఈరోజు ఆ అమ్మాయి ఎందుకు మళ్ళీ ఇతని దగ్గరకి వచ్చి ఇతనితో ఉండాలని ఎందుకు అనుకుంటుంది? నాకు నా భర్త నచ్చలేదు, నాకు ఇష్టం లేదు, నేను నీతోనే ఉంటాను, నన్ను పెళ్లి చేసుకో అని అడుగుతుంది. అడుగుతుంటే సరే ఆ అమ్మాయిది తప్పు, పెళ్ళయ్యి ఓ పాప ఉండగా ఆ బంధం అలానే ఉండగా లైవ్లో ఉండగా, అంటే ఆ అమ్మాయి పెళ్లి బంధం ఉంది, సజీవంగా ఉంది, అది ఏమి విడాకులు అవ్వలేదు. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి అడగడం చాలా చాలా తప్పు. ఎథికల్గా, మోరల్గా ఏ రకంగా చూసినా, సోషల్గా ఏ రకంగా చూసినా ఆ అమ్మాయిది తప్పు. సరే ఒక్కసారి ఆ అమ్మాయిని పక్కన పెడదాం. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఇతని దగ్గరకు వద్దాం. ఇతనికి పెళ్ళయింది లేనిది స్టేటస్ ఏమీ చెప్పట్లేదు. ఇప్పుడు ఇతను ఎంతో కొంత ఒక్క రోజైనా, ఒక్క నెల అయినా, ఒక సంవత్సరం అయినా ఈ అమ్మాయి కంటే పెద్దోడై ఉంటాడు. లేదు లేదు, ఆ రోజు మనం అనుకున్న మాట వాస్తవం, సరే మనకి పెళ్లి కాలేదు, నీకు వేరే పెళ్ళి అయిపోయింది, నువ్వు మూవ్ ఆన్ అయిపోయావు, పాప కూడా పుట్టింది, ఇంకా మన సంబంధం కొనసాగించడం కరెక్ట్ కాదు అని చెప్పు ఉండాలి. అలా చెప్పకుండా చక్కగా దొరికింది అప్పనంగా ఇంతే చాలు అని చెప్పి లడ్డు కావాలా రాయనా అన్నట్లు సంబంధాన్ని కొనసాగించాడు. కొనసాగించి ఇప్పుడు ఆ అమ్మాయి డిమాండ్ ఏంటి, నేను అతనితోటి ఉండలేను, నీతోనే ఉంటాను, నన్ను పెళ్లి చేసుకో అని అడుగుతుంది. అడుగుతున్నప్పుడు ఒక పెళ్ళైన అమ్మాయి ఆ పాప ఉన్నది అన్న ఉద్దేశంతో నీకు పెళ్ళికి పనికి రాలేదు కానీ సహజీవనానికి పనికొచ్చింది. మీ ఇద్దరు కలిసే ఉంటున్నారు కదా, అంటే కలిసి ఉంటున్నారు అంటే ఓ 6 నెలలు, 8 నెలలు, 9 నెలలు ఒకే ఇంట్లో ఉంటున్నారని కాదు. ఏదైనా కానీ ఆమెతో నువ్వు సంబంధాన్ని కొనసాగిస్తున్నావు, ఆమె నీతో శారీరక సంబంధము మానసిక సంబంధము రెండూ కొనసాగిస్తుంది.
శారీరకంగా
ఈ పరిస్థితుల్లో నువ్వు చెప్పాల్సింది పోయి చెప్పనప్పుడు, సంబంధాన్ని కొనసాగించినప్పుడు ఆ అమ్మాయి అడిగే దాంట్లో న్యాయం ఉంది. కానీ అన్యాయం ఏంటి అక్కడ? నువ్వు అక్కడ విడాకులు తీసుకోకుండా చట్టబద్ధంగా నీకు ఇక్కడ పెళ్లి చేసుకునే హక్కు లేదు.
లేదు,
పోనీ నువ్వు ఆ ఐడియా ఏమైనా ఇచ్చావా? నువ్వు విడాకులు తీసుకోలేదు, సంబంధాలంటే ఓకే సుప్రీంకోర్టు కూడా ఒప్పుకుంది వివాహేతర సంబంధాలు తప్పు కాదని, మనం వివాహేతర సంబంధం పెట్టుకున్నాం బాగానే ఉంది, మరి నువ్వు పెళ్ళే కావాలి అనుకుంటే నువ్వు అక్కడ విడాకులు తీసుకోవాలి కదా అని చెప్పి ఆ అమ్మాయికి ఎడ్యుకేట్ చేసి ఉండాల్సింది. సరే ఎడ్యుకేట్ చేయలేదు, ఆ అమ్మాయి ఏమైనా సరే పెళ్ళే కావాలి అంటుంది. అన్నప్పుడు నో అమ్మా నేను పెళ్లి చేసుకోలేను. అతనికి చట్టం గురించి బాధ కాదు, చట్టం గురించి బాధే అయితే ఆ సంగతి చెప్పుండేవాడు, చంపాల్సిన అవసరం ఏముంది, చంపడు కదా.
చంపడగా, చంపడు కదా.
కానీ ఇది పెళ్లి చేసుకుంది, బిడ్డను కూడా కన్నది వేరే వాడితోటి, ఇప్పుడు మళ్ళీ నా దగ్గరకు వచ్చింది, నన్ను పెళ్లి చేసుకోమంటుంది, ఇది కరెక్ట్ కాదు. నేను ఎంతమంది ఆడవాళ్ళతో తిరిగినా పర్లా, నాకు శీలవతి అయినా గుణవతి అయినా గర్భవతి కాని యువతి కావాలి.
యా,
ఇదే కదండి
వీడికి శీలంతో సంబంధం లేదు, అసలు వీడికి శీలం అనేదే లేదు.
మన శీల, అసలు మన శీలంతో పని లేదు.
ఎగ్జాక్ట్లీ
ఇది ఇక్కడ ఇతని ఏమంటాము, ఇతని దాన్ని మనకు మాటలు కూడా సరిగ్గా రావట్లే.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే నీకు ఒక అమ్మాయి కావాలి, ఆ అమ్మాయి నేను జీవితాంతం నీతో ఉంటాను మొర్రో అంటోంది. అంటున్నప్పుడు అలా ఉండే అమ్మాయి అంటే ఇతని ఉద్దేశం ఏంటంటే ఇది మొగుణ్ణే వదిలేసి వచ్చింది, నన్ను వదిలేదని గ్యారంటీ ఏంటి
ఈ థాట్ ప్రాసెస్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఇంకో మగాడి గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఈ అమ్మాయి వయసు కేవలం 22 సంవత్సరాలు మాత్రమే, అంటే చిన్నపిల్లగానే కన్సిడర్ చెయ్యాలి కదా.
చేయాలి
ఉద్యోగరీత్యా ఆ అబ్బాయి, ఆ భర్త ఎవరైతే ఉన్నారో దుబాయ్ వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది.
అంటే అన్నిసార్లు కుదరదమ్మా, అన్నిసార్లు కుదరదు. చాలా మంది ఇలా వెళ్ళాలంటే భర్తలను వదిలిపెట్టిన భార్యలు బోల్డు మంది ఉన్నారు, వెళ్ళినంత మాత్రాన ఇలాంటి వివాహేతర సంబంధాలకు వెళ్ళాలని కాదు.
అంటే ఒక హ్యూమన్ గా మనం మాట్లాడుకుంటే
కాదమ్మా, కొన్ని రోజులు తప్పదు. ఇది అతను వెళ్ళింది, అతనేం సరదాకి వెళ్ళలేదు కదా, అతను ఉద్యోగరీత్యా వెళ్ళాడు. ఆ ఉద్యోగంలో వచ్చే డబ్బులు ఎవరికి ఇస్తాడు? ఈ అమ్మాయికే ఇస్తాడు. ఇప్పుడు ఒకే దేశంలో ఉండి కూడా విడివిడి ప్రాంతాల్లో ఉండేవాళ్ళు లేరా? మనం ఇప్పుడు అతని పైన ఆర్థికపరమైన ఒత్తిడి అంటే కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత అతనికి ఉన్నప్పుడు, అతని బాధ్యత అతను నెరవేర్చినప్పుడు ఈమె బాధ్యత ఈమె నెరవేర్చాలా అక్కర్లేదా?
ఒత్తిడి ఉందంటారు.
ఇక్కడ ఈ తప్పులన్నీ ఇలా ఉన్నాయా? ఇవన్నీ ఉండగా ఇతను చంపడం అనేది మట్టుకు కిరాతకం, ఇంకా దీనికి నో డౌట్. ఇప్పుడు నువ్వు ఘోరంగా, ఇప్పుడు నువ్వు ఆమెను వదిలించుకోవడానికి మాత్రమే చంపాడు, అంతేగాని ఆమెకు బుద్ధులు చెప్పడానికి చంపలే.
ఇంత ఘోరంగా పైగా బాబోయ్.
సరే, ఇవన్నీ ఇలా ఉంటే
విక్టిమ్ గురించి మాట్లాడుకోవాలిగా, అసలు సిసలు విక్టిమ్.
అస్సలు సిసలు ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా తప్పు. ఇప్పుడు ఆ అమ్మాయి అంతలా మొత్తుకుని ఒక అతనితోటి ప్రేమలో ఉన్న అమ్మాయిని బలవంతంగా మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీ మాట చెల్లుబాటు అవుతుంది కాబట్టి ఆ అమ్మాయికి అతన్ని ఇచ్చి పెళ్లి చేయకోకుండా వేరే సంబంధం చూసి పెళ్లి చేసి ఇప్పుడు ఎంత పెంట అయింది, అవునా కాదా?
అవును.
అది చాలా కేసుల్లో, ఇలాంటి కేసుల్లో తల్లిదండ్రులు తప్పు ఉంటుంది. ఇది ఇప్పుడు ఆలోచించాల్సింది ఏంటంటే, ఒకప్పుడు ఆడపిల్లలు ఇలా తల్లిదండ్రులు బలవంతం పెడితే సర్దుకుని పెళ్లి చేసేసుకుని ఆ పెళ్లిలో అడ్జస్ట్ అయ్యేవాళ్ళు. ఇదివరకు ఎవరికి ప్రేమాయణాలు ఇవ్వా, ప్రేమాయణాలను కట్ చేసి తల్లిదండ్రులు పెళ్లిళ్ళు చేయలేదా అంటే జరగలేదని మనం చెప్పలేము, ఖచ్చితంగా జరిగినాయి. కానీ వాళ్ళు ఏంటి అంటే ఆ రోజు సర్దుకుపోయినట్లుగా ఆ వేళ ఏంటి, సరే వాళ్ళు గదిలేక కూడా సర్దుకుపోయారు అనుకుందాం, రెండో మనిషి కాంటాక్ట్లోకి రాకపోవడం వల్ల కూడా సర్దుకుపోయారు అనుకుందాం, ఓకే. అప్పుడు ఇంత కమ్యూనికేషన్ వ్యవస్థ లేదు పాత రోజుల్లో కాబట్టి సర్దుకుపోయారు అనుకుందాం. ఇప్పుడు కమ్యూనికేషన్ వ్యవస్థ ఉంది. ఇప్పుడు అమ్మాయి 5 సెకండ్లో మాజీ ప్రియుడిని పట్టుకోగలదు, మాజీ ప్రియురాల్ని ప్రియుడు పట్టుకోగలడు. సరే, మరి ఈ మారిన కాలం ప్రకారం తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ అమ్మాయి మనోభావాలకి విలువ ఇచ్చి అతనికి ఇచ్చి పెళ్లి చేస్తున్నట్లయితే ఇవాళ ఈ పెంట జరిగేది కాదు.
కరెక్ట్.
సరే, జరిగింది. ఇప్పుడు వీళ్ళందరి సంగతి పక్కన పెట్టేసేస్తే నేను ఆలోచిస్తుంది ఆ 2 సంవత్సరాల చిన్నారి గురించి.
విక్టిమ్ అమ్మాయి
ఆ అమ్మాయికి ఇప్పుడు తల్లి చచ్చిపోయింది, తండ్రి ఎక్కడో ఉన్నాడు. ఇంత చిన్న ఆ అబ్బాయికి కూడా ఏ 25, 26 ఉంటాయి, అంతకంటే ఉండవు.
ఉంటాయి. అవును.
అతను ఇంకో పెళ్లి చేసుకోకుండా ఉండలేడు. భార్య చనిపోయిన తర్వాత చేసుకోవద్దని చెప్పడానికి ఎవరికి హక్కు లేదు.
పాప పరిస్థితి ఏంటి?
పాప పరిస్థితి ఏంటి అసలు? నేను అందుకే ఏమంటానంటే, మీరు తల్లులు అవ్వాలి అనుకుంటే ఎవరైనా సరే తల్లిదండ్రులు అవ్వాలనుకుంటే పేరెంట్స్ అవ్వడము ప్రేమికులైనంత ఈజీ కాదు, భార్యాభర్తలైనంత ఈజీ కాదు తల్లిదండ్రులు అవ్వటం.
ఎగ్జాక్ట్లీ.
నాకు ఈ విషయం మాట్లాడితే ఆవేశం వస్తుంది, ఆపుకోలేని ఆవేశం వస్తుంది. ఎందుకంటే నేను పిల్లల్ని చూస్తానండి, ఈ గవర్నమెంట్ హోముల్లో తల్లిదండ్రులు చనిపోయో, తల్లి చచ్చిపోతే తండ్రి జైలుకెళ్ళో అలా పెట్టిన పిల్లల్ని నేను చూస్తాను. అలాగే ఈ గంజాయి కేసుల్లో అరెస్ట్ అయిన తల్లిదండ్రుల పిల్లల్ని హోముల్లో పెడతారు, గవర్నమెంట్ హోముల్లో పెడతారు. అలా వెళ్ళినప్పుడు వాళ్ళు మీరు ఎలా ఉన్నారు, మీ అమ్మ చూసి రమ్మంది అని చెప్తే వాళ్ళు ఏడ్చే ఏడుపులకి నాకు ఈ రోజుకి చెవుల్లో వినిపిస్తూ ఉంటాయి. అందుకని పిల్లలున్న తల్లిదండ్రులు మట్టుకు, మీరు పిల్లలు లేకపోతే విడాకులు తీసుకుంటారా, ఇంకేమైనా గంగలో దూకుతారా వేరే విషయం, కానీ పిల్లలు ఉంటే మట్టుకు పిల్లలది బాధ్యత తల్లిదండ్రులదే. ఈ ప్రపంచంలోకి ఏ పిల్లలు మమ్మల్ని తీసుకురమ్మని తల్లిదండ్రులను అడగరు, పిల్లల్ని మనమే తీసుకొస్తాము. కేర్ అండ్ ప్రొటెక్షన్ ఇవ్వవలసింది తల్లిదండ్రులే. పోని తండ్రి ఇవ్వకపోతే తల్లి ఇవ్వాలి, తల్లి ఇవ్వకపోతే తండ్రి అయినా ఇవ్వాల్సిందే. ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో నువ్వు ఒక అతన్ని ప్రేమించావు, ఇంట్లో వాళ్ళు వద్దంటే వేరే అతన్ని పెళ్లి చేసుకున్నావు. ఆ రోజు నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో వెళ్ళి కూర్చొని నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను వేరే అతన్ని ప్రేమిస్తున్నాను, నా తల్లిదండ్రులు నాకు బలవంతంగా పెళ్లి చేస్తున్నారు అని అంటే గనక నీకు ప్రొటెక్షన్ ఉంది. వాళ్ళ మేజర్కి ప్రొటెక్షన్ ఉంది, మైనర్కి ప్రొటెక్షన్ ఉంది. మరి అలాంటప్పుడు నువ్వు అలాంటి ఏమి ఉపయోగించుకోకుండా ఫోన్లు ఉన్నాయి కదా అని చెప్పి మాజీ ప్రియుడిని ఎతికి పట్టేసేసుకుని అతనితో మళ్ళీ సంబంధం కొనసాగించి పైగా పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేసి అతను ఇష్టపడలేదు, అతని సైకాలజీ ఏంటో నీకు ఆ మాత్రం అర్థం కాదా?
రైట్. సో వివాహేతరం ఎప్పుడైనా విషాదవంతమే అవుతుంది.
ఇప్పుడు ఖచ్చితంగా అవుతుంది.
సో అందులో ఉన్న వాళ్ళు బయటకు రావడమే
బయటికి ఆడి జోలికి వెళ్ళకపోవడం కరెక్టు.
జోలికి. ఒకవేళ ఆల్రెడీ వెళ్ళిపోయారు,
ఒకవేళ వెళితే గనక పొరపాటున ఏదో ఒక క్షణికావేశంలోనూ ఒక బలహీన క్షణంలో వెళితే గనక మీరు సేఫ్గా ఉండటానికి ప్రాణాలను కాపాడుకోండి.
మనసును ఎట్లా కంట్రోల్ చేయాలి, ఎలా బయటకు రావాలి మేడం, మీ సజెషన్స్ ఏంటి?
ఒకటండి, ఇప్పుడు మంచి చెడు ఆలోచిస్తే, వెనక ముందు ఆలోచిస్తే ఎవరో తప్పటడుగు వేయరు. ఒకవేళ వేసినా కానీ బయటికి రావాలి అనుకుంటే మనకి బాధ్యతలు ఉన్నాయి అనే ఒక ఆలోచన గనక మనకి వస్తే గనక మనం ఖచ్చితంగా ఆలోచిస్తాము. అయితే ఈవేళ యువతరం మంచి చెడు అని కూడా కాదు, రేపు నేనేం ఎదుర్కోబోతున్నాను అనే ఒక సెకండ్ థాట్ కూడా చెయ్యట్లేదు, పునరాలోచన చెయ్యట్లేదు ఈ జనరేషను. ఎందుకు పునరాలోచన చెయ్యట్లేదు అంటే వీళ్ళు 24 గంటలు ఈ టెక్నాలజీలో, ఈ సోషల్ మీడియాలో, సెల్ ఫోన్లో మునిగి తేలుతున్నారు. ఇక్కడ తప్పు ఒప్పు ఏమీ ఉండట్లేదు.
Yeah.
అందుకోసం వీళ్ళు ఏంటి అంటే అసలు ఇప్పుడు మనం ఎక్కడన్నా ఆగి ఆలోచిస్తేనమ్మా మనకి పద్మిని, నేను ఆలోచిస్తుంది కరెక్టా కాదా అనేది అర్థమవుతుంది. అందుకే స్వామి వివేకానంద ఏం చెప్తారంటే, ప్రతిరోజు ఒక్క 10 నిమిషాలు మీకోసం మెడిటేషన్, మీకోసం మీరు ఆలోచించుకోండి, మీతో మీరు మాట్లాడుకోండి అంటాడు ఆయన సింపుల్గా.
Meditate చేయాలి. Right. Right.
మెడిటేషన్లు అవన్నీ తర్వాత, మీతో మీరు మాట్లాడుకోండి. మీలో ఉన్న ఒక అద్భుతమైన వ్యక్తి మీకు కనిపిస్తాడు, లేకపోతే మీలో ఉన్న లోపాలు మీకు కనిపిస్తాయి. మీకు ఎవరో చెప్పే కన్నా మీ లోపాలు మీకు కనిపిస్తాయి. మీరు మాట్లాడుకోండి మీతోటి మీరు. ఇవాళ పక్కోళ్ళతో మాట్లాడే తీరికే లేదు, వాళ్ళతో వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు, ఎంతసేపు ఫోన్తో మాట్లాడుతున్నారు, Technology తోటి మాట్లాడుతున్నారు.
Right. Right. Right.
కాబట్టి జీవితాలు ఇలా ఉంటున్నాయి.
Right.
హత్యలు చేయాలనుకునే వాళ్ళకి రెండో ఆలోచన ఉండట్ల.
Yeah.
ఇలాగా భీకరమైన నిర్ణయాలు తీసుకునే వాళ్ళకి రెండో ఆలోచన రావట్లా.
Right.
అందుకని ఈ ఇద్దరి విషయంలోనూ చూస్తే